Hi viewers, welcome to Aadhan marokonam. నేను మీ ప్రసాద్. ఇదొక్కటి చాలదా chandrababu గారు అపర చాణక్యుడు అనటానికి? అదేంటి అనేది మీకు ఖచ్చితంగా తెలియజేస్తాను. మామూలుగా chandrababu naidu గారు అనగానే రాజకీయాల్లో అపర చాణక్యుడు అని చెప్పేసి ఒక ముద్ర ఉంది. ఆయన అభిమానించేవాళ్ళు కానీ, ఆయన వ్యతిరేకించేవాళ్ళు కానీ, ఆయన అంటే ఇష్టం లేని వాళ్ళు కానీ ఎవరైనా సరే ఆయనని అపర చాణక్యుడనే అంటారు. అయితే ఎందుకు అంటారు అనేది ఇప్పుడు నేను చెప్పబోయేది కనుక వింటే అది మీరు ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో తెలియజేయవచ్చు. అయితే జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత చేసిన అతిపెద్ద తప్పు ఏంటది? అలా అడిగితే చాలామంది ఆయన చాలా చేశాడు కదా, అందులో పెద్దది చిన్నది ఎలా చెప్పగలమని అంటారేమో. సరే, ప్రాంతాలకి అతీతంగా ఆ జిల్లా ఈ జిల్లా అని కాకుండా ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ కూడా కోరుకున్నది, దాన్ని వ్యతిరేకించినది జగన్మోహన్ రెడ్డి గారు ఏంటి అంటే amaravathi రాజధాని. సో amaravathi రాజధాని అనే అంశాన్ని ఆయన మూడు రాజధానులు తీసుకొచ్చినప్పటి నుంచి కూడా అది కేవలం amaravathi ప్రజలకు సంబంధించిన వ్యవహారమే కాదు కదా, లేదా ఆ చుట్టుప్రక్కల ఉన్న ప్రాంత ప్రజలకి సంబంధించిందే కాదు కదా, ఆంధ్రప్రదేశ్లో ఉన్న ప్రతి పౌరుడికి సంబంధించిన వ్యవహారం. ఎందుకంటే రాజధాని రాష్ట్రం విడిపోయి 10 సంవత్సరాలైనా కానీ ఇప్పటికీ ఆంధ్రప్రదేశ్ రాజధాని ఏది అంటే చెప్పుకోలేని దౌర్భాగ్యమైన స్థితిలో ఆంధ్రప్రదేశ్ ప్రాంత ప్రజలు ఉన్నారు అని చెప్పి చాలామంది అభిప్రాయపడుతూ ఉన్నారు. సో ఇప్పుడు chandrababu naidu గారు ఏం చేశారు అంటే, ఎన్నికలనే దగ్గర పడబోతున్నాయి. ఈ ఎన్నికల దగ్గర పడుతున్న తరుణంలో పొత్తులనే అనివార్యం అన్నట్లుగానే ఉంది. సో అయితే ఇప్పుడు bjp కూడా ఆ పొత్తులోకి రాబోతుంది అని చెప్పేసి మనకు అనేక రకాలైన కథనాలు వస్తున్నాయి. అయితే నాకు తెలిసిన అంతర్గత సమాచారం అంటే ఢిల్లీ పెద్దలు కావచ్చు, లేదా పార్టీలో బాగా క్రియాశీలకంగా పనిచేసే వాళ్ళు కావచ్చు, వాళ్ళు చెప్పింది అసలు ఇప్పుడు bjp ఈ పొత్తులోకి వస్తే ఏం చేస్తారు, ఆంధ్ర ప్రాంత ప్రజలు bjpని ఏమైనా సరే హక్కును చేర్చుకుంటారా, లేదు bjp అంటే లేదు లేదు వాళ్ళంతే అనేటట్లుగా ఉంటారా? సో దానికి విరుగుడు chandrababu naidu గారు ఏం వేశారు అని అంటే, amaravathi రాజధాని ప్రాంతానికి సంబంధించిన ఈ రైతులు ఉన్నారు చూసారు, ఎవరైతే ఆ యొక్క భూమిని ఇచ్చారో రాజధాని కోసమని, సో ఆ రైతులు దీక్ష చేస్తున్నారు. ఇప్పుడు కాదు అప్పుడు కాదు, ఎప్పటి నుంచి, 2019 డిసెంబర్ నుంచి. ఇది జగన్మోహన్ రెడ్డి గారు అన్నారు కదా మూడు రాజధానులు, అప్పుడు నుంచి వాళ్ళు నిరసన కార్యక్రమాలు చేపడుతూ ఉన్నారు. ఇప్పటికి ఎంతకాలం అవుతుంది? సుమారుగా 4.5 సంవత్సరాలు వాళ్ళు ఆ శిబిరాల్లో దీక్షలు చేస్తూనే ఉన్నారు. మరి ఏదైతే నరేంద్ర మోదీ గారి నాయకత్వంలో ఉన్న bjp, అమిత్ షా గారు వీళ్ళు మరి ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం పార్టీ జనసేనతో పొత్తులోకి రావాలి అంటే, ప్రజలు ఆశీర్వదించాలి అంటే ఖచ్చితంగా ఇది ఒక మార్గం అని చెప్పేసి, ఆ మార్గం ఏంటి అంటే, ఎవరైతే ఈ రైతులు రాజధాని నిర్మాణం కోసం భూములు ఇచ్చారో వాళ్ళు నిరసన కార్యక్రమాలు చేపడుతున్నారు కదా, ఆ నిరసన కార్యక్రమాలన్నింటినీ కూడా అంటే వాళ్ళ దీక్షను విరమింపజేయడానికి నరేంద్ర మోదీ గారిని తీసుకొచ్చి చేపించబోతున్నారంట. సో ఇది ఏదో దీక్షను విరమింపజేస్తున్నారు అంటే అంతవరకే అనుకోమాకండి. ఆ దీక్షను విరమింపజేశారు అంటే దానికి అర్థం ఏంటి? నిమ్మకాయ రసం ఇచ్చి దీక్షను విరమింపజేస్తారు. సో దానివల్ల అర్థం ఏంటి? అమరావతే రాజధాని అని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం లేదా కేంద్రంలో ఉన్న bjp కూడా స్పష్టం చేయబోతా ఉంది. సో ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఉన్న పరిస్థితుల్లో ముందుగా రాజధాని అనేది చాలా చాలా కీలకమైన పాత్ర పోషిస్తూ ఉన్నది. దీనికి సంబంధించే కదా కోర్టుల్లో కూడా కేసుల్లో ఉన్నది. సో ప్రక్కనే వైసీపీ వాళ్ళు ఏమో ఏదేమైనా వైజాగ్ మేము వెళ్ళటం ఖాయం అంటారు. అదేమిటి అంటే amaravathi కూడా ఒక రాజధాని అని చెప్పేసి, ఈ కర్నూలు అనేది శాసన రాజధాని, అందుకే అది పాత పాటే కదా. సో ఇప్పుడు జనసేన పార్టీ, తెలుగుదేశం, bjp ఈ కూటమి ఖచ్చితంగా అధికారంలోకి రాబోతా ఉన్నది. సో అధికారంలోకి రాబోతున్న క్రమంలో ఇక amaravathi రాజధాని చెప్పకనే చెబుతున్నారు. సో ఆల్రెడీ chandrababu naidu గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ వీళ్ళందరూ amaravathi రాజధాని, కానీ కేంద్ర పెద్దలు ఎక్కడా కూడా గట్టిగా చెప్పట్లేదనే భావన ఉంది కదా. ఇక డైరెక్ట్గా మోదీ గారినే తీసుకొచ్చి ఆ పని చేపిస్తే ఖచ్చితంగా అది amaravathi రాజధాని అని చెప్పేసి ఆంధ్ర ప్రాంత ప్రజలందరికీ కూడా డైరెక్ట్గానే సంకేతం ఇచ్చినట్లుగా అర్థం చేసుకోవచ్చు. సో దాని వలన ఏంటి, ఇప్పటి వరకు కూడా ఎంతో కొంత వ్యతిరేకత ఉన్న bjp పైన కొంత సానుకూలత, అమ్మయ్య మాకు భరోసా ఇస్తున్నారు, స్వయాన మోదీ గారు ఇస్తున్నారు. అదేమిటి అంటే మరలా ముడిపెడతారేమో బహుశా. గతంలో ఇదే amaravathi రాజధానికి సంబంధించి ఇటుకు వేసినప్పుడు కావచ్చు, లేదా దానికి ముందు ఆయన ప్రధానమంత్రి కాకముందు తిరుమలలో ఉన్న ప్రత్యేక హోదా గురించి కావచ్చు, అప్పుడు హామీ ఇచ్చారు, వాటిని విస్మరించారు కదా అనే ప్రశ్న కూడా తలెత్తుతుంది. మంచి ప్రశ్నే, కానీ అప్పుడు పరిస్థితి వేరు, ఇప్పుడు పరిస్థితి వేరు. సో ఈ నేపథ్యంలో 1కి 4 సార్లు దెబ్బతిని ఉన్నారు ఆంధ్ర ప్రాంత ప్రజలు. ఇటువంటి క్రమంలో ఇంకా ఆ ప్రాంత ప్రజలతో ఆడుకుంటారు అంటే అది చాలా చాలా బాధాకరమైన అంశం. సో ఎప్పుడైనా సరే మనం చూసుకోవాల్సిన అంశం ఏంటి అంటే మనకి సానుకూలంగా ఉన్న వాటినే మనం తీసుకోవాలి. సో ప్రస్తుతం అయితే మాత్రం bjp పెద్దలతో ఈ విధంగా chandrababu naidu గారు ఆ దీక్షను విరమింపజేసి ఇక amaravathi రాజధాని, ఎవరు ఎన్ని చెప్పినా ఏం చేసినా అని ఇక దాంతో ఫుల్ స్టాప్ పడిపోతుంది. ఎందుకంటే ఇక పెద్ద పెద్ద కన్ఫ్యూజన్స్ అనేవి ఉండవు. సో మొట్టమొదటిగా chandrababu naidu గారు అధికారంలో చేపట్టినప్పుడు ఆయన amaravathi రాజధాని అని చెప్పేసి బిల్లులు పాస్ చేశారు, అందరూ ఆమోదింపజేశారు. కానీ దాని తర్వాత అనూహ్య పరిణామాలు జగన్మోహన్ రెడ్డి గారు కావాలని చేశారు, కక్షపూరితంగా చేశారు, లేదా నిజంగానే నిష్పక్షపాతంగా అన్ని ప్రాంత ప్రజలకి రాజధాని అందరికీ చెందాలి, అన్ని ప్రాంతాలు అభివృద్ధి చెందాలి అనేది ఆయన ఉద్దేశమా ఏంటి అనేది ప్రజలకి చాలా తేటతెల్లం అయిపోయింది. సో ఈ నేపథ్యంలోనే కదా ఏదైతే amaravathi రైతులు వాళ్ళు ఆ యొక్క amaravathi టు అరసవెల్లి ఇట్లా యాత్రలు చేస్తున్న క్రమంలో పాదయాత్రలు మరి వాటర్ ప్యాకెట్లు ఇసిరేయటం, వాళ్ళని అడ్డుకోవడం, ఓ ప్రక్కన వాళ్ళకి ఎదురుగా 3 రాజధానులు బలపరుస్తున్నామని చెప్పేసి ఇంకొంతమంది రావడం, చివరికి ఇదంతా కూడా కోర్టు పరిధిలో ఉండిపోయేసరికి ఎక్కడెక్కడ స్తంభించిపోయినాయి. సో దీనికి సంబంధించే కదా మరి రేపు ఏప్రిల్ వరకు కూడా ఈ వైజాగ్ సంబంధించింది కానీ లేదా 3 రాజధానులకు సంబంధించిన అంశం కూడా మాట్లాడతాం లేదని కోర్టు చెప్పింది. సో జగన్మోహన్ రెడ్డి గారు గతంలో కూడా అంటే 2022 నుంచి ఆయన పది పది నేను రేపు వెళ్తాను, ఎల్లుండి వెళ్తాను, ఈ నెల వెళ్తాను, ఆ నెల వెళ్తానని మొన్న 2023లో కూడా జూన్ నుంచి అక్కడ పరిపాలిస్తానన్నారు, ఆ తర్వాత దసరా అన్నారు, ఆ తర్వాత డిసెంబర్ అన్నారు, ఆ తర్వాత మళ్ళీ సంక్రాంతి అన్నారు, ఇవన్నీ పోయినాయి. ఇప్పుడు వచ్చేసి ఏప్రిల్ నెల అన్నారు. ఇక ఏప్రిల్ నెల అంటే ఆల్మోస్ట్ ఇంకేముంది, ఎన్నికలే కదా. ఏప్రిల్ 22వ తేదీ వరకు, ఈ లోపు ఎన్నికలు, ఎలక్షన్ కూడా అనేది ఇంకో వారం 10 రోజుల్లో వచ్చేస్తుందట. సో ఈ నేపథ్యంలో ఇక దానికి సంబంధించిన అంశం ఎవరు మాట్లాడుతూనే ఉండదు. ఓ ప్రక్కన ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు ప్రజా సమక్షంలో ఎప్పుడు కూడా సభలు నిర్వహించాల, ఇంకేదైనా ఉంటే బటన్ కూడా కార్యక్రమం అని చెప్పేసి ఏదైనా ఒక ప్రాంతాన్ని ఎంచుకొని ఉన్నారు. కానీ ఎలక్షన్ క్యాంపెయినింగ్ సమయంలో మామూలుగా నాయకులు ఎలా తిరుగుతారో ఆ తరహా అయితే మాత్రం ఇంకా జగన్మోహన్ రెడ్డి గారు ప్రారంభించాల. ఒకవేళ ప్రారంభిస్తే అప్పుడు ఏం చేస్తారు, ఏమని చెబుతారు? ఇదిగో నేను మూడు రాజధానులకు కట్టుబడే ఉన్నాను అని చెప్పేసి అంటారా? లేదు మరి amaravathi ప్రాంత ప్రజలకు ఏం చెప్తారు? మరి 2019 ఎన్నికలకు ముందు ఏం చెప్పారు? రాజధాని ఇక్కడే ఉంటుంది, నేనేం తరలించను అది ఇది అని చెప్పేసి అప్పట్లో చెప్పారు. స్వయాన మేనిఫెస్టో కమిటీ చైర్మన్ అయినటువంటి ఉమ్మారెడ్డి వెంకటేశ్వర్లు గారు కూడా ఇదే మాట చెప్పారు కదా, ఆయన సీనియర్ నేత. మరి అటువంటి నాయకుడు చెప్పిన మాటలకు కూడా క్రెడిబిలిటీ లేదా ఏంటి? మరి పార్టీలో ఏం జరుగుతుంది అనేది కూడా వాళ్ళు విశ్లేషించుకోవాలి. సో ఇక్కడ ప్రజల్ని ఎంతవరకు కన్విన్స్ చేస్తారనేది కదా ఇంపార్టెంట్. సో ఇప్పుడు bjp పెద్దలు వచ్చేసి ఈ విధంగా దీక్షను విరమింపజేస్తారంటే, సో ఇప్పుడు వాళ్ళకి ఆ bjp పైన ఉన్న కోపం కానీ ఆ వ్యతిరేకత కానీ కొంత సానుకూలంగా చేసే ప్రయత్నం ఇది. సో ఎందుకంటే ఇప్పుడు ఆల్రెడీ కూటమిలోకి వస్తున్నారు కాబట్టి chandrababu naidu గారు ఇటువంటి కండిషన్స్ చెప్పేసి వాళ్ళ ద్వారా ఈ రాష్ట్రానికి సంబంధించిన వ్యవహారాలు కావచ్చు, అదేవిధంగా ఆర్థిక లోటుకు సంబంధించిన అంశాలు, ముఖ్యంగా ఇది చాలా కీలకమైన అంశం. ఎందుకంటే ఇప్పుడు అధికారంలో అంటే కేంద్రంలో అధికారంలోకి bjp రాబోతుంది అని చెప్పేసి సర్వే సంస్థలు కూడా చెబుతూ ఉన్నాయి. వాళ్ళు బలంగానే ఉన్నారు. దానికి తగ్గట్టుగా అయోధ్య రామ మందిర నిర్మాణం అనేది బాగా కలిసి వచ్చిన అంశం. ఇటువంటి క్రమంలో ఇక్కడ తెలుగుదేశం జనసేన ఆ bjpతో పొత్తులు లేకుండా ఎన్నికలకు వెళ్ళి గెలుపొందిన తర్వాత రేపు కేంద్ర ప్రభుత్వ పెద్దలతో వాళ్ళకి సహకారం సరిగ్గా లేకపోతే ఆంధ్రప్రదేశ్ ప్రాంత ప్రజలకు ఏమాత్రం న్యాయం చేకూరుస్తారు? ఇప్పుడు ఆర్థిక లోటు చాలా దారుణంగా ఉంది. ఇటువంటి క్రమంలో ఇప్పుడు జీతాలు చెల్లించాలన్నా, పథకాలు ఇవ్వాలన్నా, పైగా సంక్షేమ పథకాలు ఏమన్నా సాదాసీదాగా ఇస్తున్నాయా? ఆ కార్యక్రమం ఈ కార్యక్రమం అని చెప్పేసి పథకాలు ఒకసారి పథకాలు ఇస్తాం మొదలుపెట్టిన తర్వాత ఏ ఒక్కరికి కూడా పథకాలు ఆపేస్తాము, పథకాలు ఇవ్వము అని చెప్తే ఏ ఒక్కరు కూడా ఇష్టపడరు. సో ఇటువంటి క్రమంలో ఇక ఒక నాయకుడు తీసుకున్నప్పుడు దాని తర్వాత వచ్చిన ప్రభుత్వం ఖచ్చితంగా సచ్చినట్టు అమలుపరచాల్సిందే. సో ఇప్పుడు chandrababu naidu గారి పరిస్థితి అయినా అంతే. ఇక ఆ పథకాలు నేను ఎత్తేస్తాను తీసేస్తాను అనేది మాత్రం ఏ రాజకీయ చరిత్రలో కూడా ఉండదు. సో ఇటువంటి క్రమంలో వాటిని అమలుపరచాల్సిందే. వాటిని అమలుపరుస్తూ ఉండాలి అంటే ఓ ప్రక్కన ఆదాయం పెంచుకోవాలి, మరో ప్రక్కన కేంద్ర ప్రభుత్వంతో సహకారం ఉండాలి. సో ఇవన్నీ ఆలోచించే ఈ విధంగా తీసుకుంటూ దానికి తగినట్టుగా ఈ amaravathi ప్రాంత ప్రజలను కూడా కాస్త శాంతింప చేయటం, ఆ దీక్షను విరమింపజేసి, ఇది మొత్తానికి chandrababu naidu గారు పన్నిన వ్యూహం. మరి చూద్దాం ఆ వ్యూహం ఎప్పుడు జరగబోతుంది, ఆ పొత్తులు ప్రకటించిన తర్వాత ఈ విధంగా చేస్తారా ఏంటా అనేది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా chandrababu naidu గారు అపర చాణక్యుడు అని చెప్పేసి అనడానికి ఇంతకంటే ఉదాహరణ ఏదైనా ఉంటుందా అన్న దానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన aadhan channel subscribe చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.